ఎక్కడో ఒక చోట నేను చెప్తున్నాను కదా, కేవలము మన సనాతన ధర్మంలో మాత్రమే జనాలు ఎక్కడి నుంచైనా లాక్కొని వెళ్ళిపోతున్నారు. అమాయకంగా గొర్రెల్లాగా వాళ్ళ వెంట వెళ్తున్నటువంటి మీ అందరికీ ప్రమాద హెచ్చరికలు ఎన్ని జారీ చేయాలో నాకు అర్థం కానటువంటి పరిస్థితి. మీరు చేస్తున్నటువంటి ఈ పని ఏదైతే ఉందో, పరాయి మతస్థులు లవ్ జిహాదుల పేరిట మన ఆడపిల్లల్ని చాలా తేలిగ్గా వాళ్ళు తమ వైపు మలుచుకొని మన ఆడపిల్లల్ని సెక్స్ బానిసలుగా చేస్తున్నారు, లైంగిక బానిసలుగా చేస్తున్నారు. ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం. నిన్నగాక మొన్న ఒక యూట్యూబ్ వ్లాగర్ యొక్క జీవిత పరిస్థితి ఎలా ఉందో మీరు చూస్తున్నారు. సనాతన ధర్మాన్ని చులకన చేసి సనాతన ధర్మానికి తూట్లు పొడిచేటటువంటి ఇలాంటి కలుపు మొక్కల్ని ఏరేయాల్సినటువంటి అవసరము ఈరోజు ప్రతి ఒక్క హిందువు మీద ఉంది, బాధ్యత ఉంది. వీళ్ళని ఎందుకు మనం రాణిస్తున్నాం, ఎందుకు మనం చెప్తున్నాం, ఎందుకు మనం ఈ విధమైనటువంటి అడ్డగోలుతనాలన్నిటినీ ప్రోత్సహించు మనం వెళ్తున్నాం? కనీసం కొంచెమైనా జ్ఞానం ఉందా my dear friends? అందులోకి పోయేవాళ్ళు అదొక ఉన్మాదుల కింద తయారవుతున్నారు. అందులోకి వెళ్ళిపోయిన తర్వాత అది దాన్ని ఏమంటారు, ఒక బ్రెయిన్ వాష్. ఎంత భయంకరంగా బ్రెయిన్ వాష్ జరుగుతుందంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత కట్టుకున్న భర్తను అన్నా అని పిలవడం ఏంటండి? అన్నయ్య అని పిలిచిన తర్వాత వాడితో కాపురం చేస్తారా అండి? ఒకవేళ వాడితో కాపురం వీళ్ళు చేయిస్తున్నట్టయితే కనుక ఆ మతాన్ని ఏమందామండి? ఆ సంస్థని ఏమందామండి? ఇలాంటివి నీతిమాలినటువంటి నీచమైనటువంటి కుతంత్ర కుహనా మేధావులు ఎవరైతే కొంతమంది దాంట్లో కూర్చొని వీటిల్ని నడుపుతున్నారో, అలాగే my dear friends, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ ప్రపంచంలో వాళ్ళు ప్రచారం చేయడానికి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాటిల్నే మూల సూత్రాలనే వీళ్ళు తీసుకుని ఫాలో అవుతున్నారు. వాళ్ళు చూడండి ఎంత చక్కగా సంస్కృతంలో వేదాల గురించి చెప్తారో, వేదానికి అర్థం చెప్తారో. ఆ అర్థం ఎలా ఉంటుందో చెప్పమంటారండి? ఆ వేదాలకు అర్థం సామాన్యులకు తెలియదు. ఎందుకనంటే నాలాంటి వాళ్ళకు కూడా ఏదో కొద్దో గొప్పో తెలుసు, ఎందుకంటే వాటి జోలికి మనం వెళ్ళలేదు. మన హిందువులు చేసినటువంటి పెద్ద పొరపాటు, ఆ మనకి మన స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల దగ్గర నుంచి మన వేదాల గురించి మనం ఎందుకు చెప్పమండి? మన పురాణాల గురించి మనం ఎందుకు చెప్పమండి? మన యొక్క హైందవ ధర్మం గురించి మనం ఎందుకు చెప్పమండి? చెప్పం. ఎందుకంటే ఏ స్కూలు దాన్ని అలౌ చేయదు. ఎందుకంటే ఆ స్కూల్లో 75% హిందువుల పిల్లలు ఉంటారు, కేవలం 25% మాత్రమే ఇతర మతస్థులు ఉంటారు. ఆ 25% యొక్క మతస్థుల మనోభావాలు దెబ్బతింటాయని 75% అవమానిస్తున్నటువంటి ఈ విద్యాలయాల్లో జరుగుతున్నటువంటి హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటిది, హిందూ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి కూడా ఈరోజు మనం ఒక వేదిక మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మాట్లాడుకుంటూ పోతే my dear friends ఎన్ని ఉన్నాయో ఇలాంటివి. నువ్వు ఎదుర్కోకపోతే హిందువు అయ్యుండి నీకు ఏమీ తెలియకపోయినా ఒక్కటి మాత్రం తెలుసు, నీ ధర్మం గొప్పదని.
ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ మతంలో ఉంటే ఏమీ జరగలేదని ఆ మతాలకి తీసుకెళ్తున్నారే, మరి ఆ మతాల్లో ఏమీ జరగడం లేదా? మనం వినడం లేదా? మనం చూడడం లేదా? ఆ మతం గొప్పది అనుకున్నప్పుడు ఒక్కడు కూడా పేదవాడు ఉండకూడదే, మరి వాళ్ళు చెప్పేటటువంటి దాంట్లో ఒక్కడు కూడా పాపి ఉండకూడదే, మరి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? చెప్పేటటువంటి వాళ్ళే ఎన్ని పాపాలు చేస్తున్నారో మనం చూస్తున్నా దాంట్లోకి వెళ్ళి మనం కూడా వెళ్ళినటువంటి వాళ్ళను కూడా ఒక ఉన్మాదిగా తయారు చేసేటటువంటి అసాంఘిక చర్య, అనైతిక చర్య, అలాగే ప్రకృతి విరుద్ధమైనటువంటి చర్యలు అక్కడ ఏం జరుగుతున్నాయి అనేటటువంటిది మనం ఇంకా ఇంకా ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందూ ప్రచారకర్త మీద ఉంది, ప్రతి ఒక్క హిందువు మీద ఉంది, హిందూ సంఘాల మీద కూడా ఉంది అనేది నేను ఈ విధంగా ఇది వేదికగా, rajnews వేదికగా నేను మీకు చెప్తున్నాను. My dear friends, దయచేసి ఆలోచించండి. మనం హిందూ మతం హిందూ మతం అని కొట్టుకుంటున్నాం, కానీ ఇక్కడ ఈ బ్రహ్మకుమారీలు ఏవైతే ఉన్నారో, ఎవరైతే ఉన్నారో దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులు భర్తలతోటి కాపురం చేయకూడదు, కానీ వాళ్ళకి పిల్లలు పుడతారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, వాళ్ళు కుమారీలే, కానీ వాళ్ళకి పిల్లలు పుడతారు. ఇవన్నీ వాస్తవాలా కాదా చెప్పండి. ఇలాంటి అనైతికమైనటువంటి వ్యవహారాల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఇలాంటి సంస్థల్ని మనం ఏం చెయ్యాలి? ప్రశ్నించకుండా ఎన్నాళ్ళని నోరు మూసుకుని కూర్చుందాం? అరే హైందవ ధర్మం అంటే నోరు మూసుకోవటం కాదురా నాయనా. ఏ విధమైనటువంటి నాగరికతని ఏర్పరిచినటువంటి అధునాతనమైనటువంటి జీవనశైలి కలిగినటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి ధర్మం మనది. మన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కడు యోధుడే, ప్రతి ఒక్కడు వీరుడే. మన హైందవ ధర్మం గురించి మన పురాణాల్లో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, అమ్మవారు, కనకదుర్గమ్మ, పరమేశ్వరుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం పుట్టిందే మన ధర్మం తప్ప పరాయి ధర్మాలను ఆదరిస్తూ మన ధర్మాన్ని సమాధి చేసుకోవడానికి కోసము మనం పుట్టలేదు. ఎవరు చెప్పారు? ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అలాగే ధర్మహింస తదైవచ. ఇలాంటి పుట్టగొడుగుల్లాంటి విషపు కలుపు మొక్కలు పెరుగుతుంటే పీకి పడేయమని కూడా మన ధర్మం నిర్మోహమాటంగా చెప్పింది. అందుకే చెప్తున్నాను, మేరా భారత్ మహాన్. దయచేసి ప్రతి ఒక్క హిందువు కూడా నీ ధర్మం గురించి తెలుసుకోండి. ధర్మ ప్రచారకర్తలకు కూడా నేను చెప్తున్నాను, హిందూ ధర్మ ప్రచారకర్తలకి ముందు ఎదుటివాడిని విమర్శించటం మానేసి మన ధర్మం ఎంత గొప్పదో చెప్పండి, మన పురాణాల్లో ఏముందో చెప్పండి. ఇవాళ రేపు మనం చూస్తున్న ఆ పాకిస్తాన్లో చూడండి, ఎల్కేజీ చదువుతున్న పుట్టిన పసిపిల్లవాడి దగ్గర నుంచి హిందువు ఎంతగా ఒక ముస్లింని అణిచివేశాడు అనేటటువంటి పుక్కిట కథలు, అసత్య ప్రచారాలు చేస్తూ వాళ్ళ మెదడులో తమ మతం పట్ల యొక్క తమ మతం పట్ల మూఢ విశ్వాసాన్ని, అలాగే పరాయి మతస్థుల పట్ల ద్వేషభావాన్ని ఎలా నూరిపోస్తున్నారో చూసైనా మనం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క తల్లికి వాళ్ళ బిడ్డను ఎత్తుకొని తిరగడానికే ఓపిక లేదు, ఇంకా పురాణాలు ఎక్కడ చెప్తుంది. కాబట్టి ఆ తల్లుల్ని కూడా విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా తయారు చేయాల్సినటువంటి అవసరము ఈరోజు హిందూ ధర్మ ప్రచారకర్తల మీద, ధర్మ సంస్థల మీద ఉంది. దయచేసి విమర్శించడాన్ని మనం ఎంతైతే పరాయి మతస్థుల్ని వారు చేసేటటువంటి అరాచకాలని ఎండగడుతున్నామో అదే విధంగా అదే శాతంతో అంతకు మించి రెట్టించినటువంటి సమయాన్ని మన ధర్మాన్ని ప్రచారం చేయడానికి మీరందరూ వినియోగిస్తారని చెప్పి మనసా వాచన కోరుకుంటూ జై హింద్.